To the story before me, right?
It's true. Yes, yes, I have it. Yeah.
Yeah, ఇలాంటివి ఉంటాయి.
<laughs>
Oh, I love the dynamics that's happening. Please keep this, okay? <laughs>
All right, this is my most favourite, ఎందుకంటే నా ట్విట్టర్ టైం లైన్లో కూడా వస్తుంది కాబట్టి. గర్ల్ ఫ్రెండ్ సినిమా యాక్చువల్లీ రాసింది చిన్మయి, directed by Rahul Ravindran.
Oh, damn.
ఇది నా టైం లో కూడా వచ్చింది.
<laughs> Sweet.
ఎవరు
It's true, it's true.
Is it true? <laughs>
అరే అరే definitely not, I can't write.
No, no.
Just need to clarify.
You know, actually ఎవరో ఒకరు
<laughs>
No, that thought really came to my mind also.
టీజర్ని చాలా
When I'm reading the script, I thought, because what Rashmika said, a man can write something like this.
Really?
I really thought, okay, is it he writing or is it you writing?
అంటే ఇంత
<laughs> Or not writing, writing, but at least, you know, have that discussion
Yeah, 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 yeah.
No, if I can write so much, no, I would have won my first national award several years ago.
together.
But it's still not happening. Sir garu, he's won it anyway. So, yeah.
Chinmayi రాసింది అయితే కాదు. ఇన్ఫ్యాక్ట్ చిన్మయి నేను నేను ఒక స్క్రీన్ ప్లే రాసిన తర్వాత నేను చదవమంటే ప్రెషర్ బాగా ఫీల్ అవుతుంది.
Yeah.
వద్దు వద్దు, నువ్వు మళ్ళీ నువ్వు నేను స్క్రిప్ట్ చదివితే నన్ను ఒపీనియన్ అడుగుతావు, నీకు ఇది నచ్చిందా అది నచ్చిందా అంటావు, నా వల్ల ఆ ప్రెషర్ నేను తట్టుకోలేను, నీ ఏ స్క్రిప్ట్ అయినా బాగుండాలని నేను కోరుకుంటా, అంతకుమించి నాకు వద్దంటది.
Yeah, that's true, na? It's too hectic.
లైక్ వద్దు పర్లేదులే నువ్వు నువ్వు చదువు చదువు అని చెప్పి నేను ఫోర్స్ చేసి
కాదు, స్క్రిప్ట్ చేతిలో ఇచ్చేసి he'll be watching like this. Can I read in peace? Okay, ఇప్పుడు then he'll be like, అప్పుడు you are twitching your eye, your eyelash was fluttering, అంటే ఇక్కడ ఒక one small muscle was moving, అప్పుడు నీకు ఇలా అనిపించిందా అలా అనిపించిందా? అయ్యో నాకు అంత అనిపించట్లేదు. If twitching is happening it is because I don't know. So I'm like so much pressure. అది ఎందుకు చెప్పు, ఇది నువ్వు అప్పుడు ఫేస్ ఎక్స్ప్రెషన్ మారింది ఎందుకు చెప్పు. అంటే I don't know dude, all of this is a little involuntary. So it's impossible for me.
అంటే
నేను ఇప్పుడు చెప్తున్నానండి, ఆయన స్క్రిప్ట్ రాస్తే ఒక స్టోరీ నాతో డిస్కషన్ పెట్టొద్దు అంట, ఎందుకంటే ఆ ప్రెషర్ నేను తట్టుకోలేను, అస్సలు తట్టుకోలేను. It's not possible in our house. So ఆయన ఫిల్మ్ తీసిన తర్వాత I will go and watch it in the theatre. దానికి ఒక యావరేజ్ ఆడియన్స్గా ఏం రియాక్ట్ అవ్వాలో అన్నీ రియాక్ట్ అవుతా, ఏడు ఏడవాలంటే ఏడుస్తా, కోప్పడాలంటే కోపడతా, నా మధ్యలో ఈయన కాబట్టి నెపటిసం, నేను ఈయన ఫిల్మ్స్లో పాడతా కూడా.
అవును nepotism.
So nevertheless, just clarify, I have nothing to do with his work and uh, I don't ask him also. So that's how it works.
మీ ఇద్దరికి ఏమనిపిస్తుంది ఈ సినిమా చిన్మయికి నచ్చుతుందంటారా? ఇంకా చూడలేదు తను.
ఖచ్చితంగా.
So yeah
No.
I think you will love it.
అవునా?
அப்படியா?
Yeah, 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 yeah.
చిచ్చుకో.
I think you'll have opinions on it.
Oh
ఓహో ఓహో
Oh.
As in, uh, like, you, yeah, you'll like it, but you'll have opinions on it, is what I think.
Nice. అంటే ఒపీనియన్స్ నాకు చాలా ఎక్కువ ఉంటాయి జనరలీ, ఒపీనియన్స్కి తక్కువ లేదు.
<laughs> No, no, in a A good way, you know. I think a lot of people are gonna walk away with a lot of opinions in their mind, which is also a great thing.
మనకు అదే కావాలి, అదే కావాలి.
అదే కావాలి.
నే- నిజంగా మనం తీస్తున్నప్పుడు కూడా ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం, ఈ సినిమా చూసి మాట్లాడుకోవాలి, ఇంటికి వెళ్తుండగా కార్లో బైక్లో మాట్లాడుకోవాలి, డిస్కస్ చేయాలి, డిబేట్ చేయాలి అనేది అనుకున్నాం.
Mm.
So if that happens, fantastic.
Yeah, yeah, yeah.
But Chinmayi actually చెప్తుంది కదా, నాకు చాలా ఒపీనియన్స్ ఉంటాయి ఇప్పుడు ప్రతిదాని మీద అని.
Yeah.
సినిమా పరంగా చూసుకుంటే చాలా బేసిక్ ఆడియన్స్. నాకు డిస్నీ సినిమాలే చూడాలి, టెన్షన్ వద్దు నాకు సినిమాలో.
I can't take tension even in a Cinderella film.
You're exactly like me. I like watching animated things, no brainer.
నా వల్ల కాదు.
అరే లవ్ స్టోరీలో ఇంటర్వెల్ పాయింట్లో అరే ఇప్పుడు ఏంటి వాళ్ళు కలుస్తారా కలవరా నాకు చెప్పు, ఆ టైపు అంత బేసిక్ ఆడియన్స్.
Just అలాంటి.
సిండ్రెల్లా స్టోరీ, అయ్యో ఇప్పుడు స్టెప్ మదర్ ఎలా చేసింది, ఇప్పుడు నెక్స్ట్ టైం అవుతుంది ఏమవుతుంది, because ఇప్పుడు మార్చ మార్చేస్తారా వేరేమైనా అవుతుందా? So I can't deal with any of these cliffhangers, none none of this I can deal.
so వెళ్ళి Straight వికీపీడియాలో మొత్తం స్టోరీ చదివేసి తర్వాత పీస్ఫుల్గా చూస్తుంది.
తర్వాత చూస్తా. Yeah
Oh,
ఏంటి లవ్
<laughs> అయ్యయ్యో.
yeah I'm that person.
స్టోరీలకి, సో ఆ టైప్ ఆడియన్స్.
Love story
సో
అయ్యో.
very uh, probably below average, because even everybody else will be like, okay, I'd like to see the అంటే ఫిల్మ్లో ఉన్నటువంటి సస్పెన్స్ కానీ whatever the director wants you to feel అవన్నీ ఫీల్ అవుతారు. కానీ నేను I don't want all of that. I want to do everything beforehand. And that takes us to yes
కాదు, తిను ఇలా టెన్షన్ తట్టుకోదు, సస్పెన్స్ తిన వల్ల కాదని చెప్పి మేము డేట్ చేస్తున్న టైంలో, ఇంకా పెళ్ళి కాలేదు అప్పుడు, నేను ఒకసారి ప్లాన్ చేసి ఏం చేశానంటే హారర్ సినిమాకి తీసుకెళ్ళా.
<gasps> No.
నా దృష్టిలో ఓకే తిను తట్టుకోలేక నన్నే కదా కౌగిలించుకుంటుందని చెప్పి నేను హారర్ సినిమా తీసుకెళ్ళా.
No, dude.
And ఆ థియేటర్లో ఎలానంటే కపుల్ సీట్స్ ఉంటాయన్నమాట. సో మధ్యలో ఆ
Mm.
ఇదిగో ఇవన్నీ చెప్పావంటే మా అమ్మ ఇంకా స్టార్ట్ చేసి బిగినింగ్ నుంచి start
హ్యాండ్ రెస్ట్ కూడా ఉండదు. ఈ పెళ్ళి అయిపోయింది కదా ఇప్పుడు పర్లేదులే, సో అప్పుడు తీసుకెళ్ళా. కట్ చేస్తే ఏమైంది తెలుసా, ప్రతిసారి స్క్రీన్ మీద ఒక జంప్ స్కేర్ వచ్చినప్పుడు కౌగిలించుకోవడం కాదు, ఇలా బయటికి వచ్చి అమ్మా
Oh shit.
yeah physical assault.
You clawed it.
ఏమైంది.
I became that horror for him. He didn't ask for that.
So yeah
Oh my god.
you became Vikram for a while.
<laughs> Oh my god, epic.
Yeah.
yes
Cool. Fact or stereotype? So ఇప్పుడు మేము కొన్ని ప్రశ్నలు ఉన్నాయండి, also you know collated by our team. So మీ చేతుల్లో గన్స్ ఉన్నాయి, నా దగ్గర లేదు. సో మీరందరూ నన్ను షూట్ చేసి అయిపోవచ్చు. సో ఇన్ జనరల్ ఇప్పుడు నేను ఒక స్టేట్మెంట్, అబ్బో
నేను వచ్చి ఆపేస్తాను.
Oh, <laughs> Arey, so cute.
అమ్మా,
<laughs>
Anyway ఇప్పుడు నేను I give you a question, అది ఫ్యాక్టా స్టీరియోటైపా అని you will only speak with your guns.
So అది స్టీరియో టైప్ అని మాకు అనిపిస్తే మేము షూట్ చేయాలి.
అవునండి,
స్టీరియో టైప్ కాదు ఇది ఫ్యాక్టే అని అనిపిస్తే ఏం చేయకూడదు.
మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు.
Okay, understood.
I I'd like Dheekshith garu also to
నన్ను వదిలేయండి.
పాపం He'll already be like, అయ్యో, come and stuck with her. But anyway, Dikshit garu, warm up అవుతుంది.
ఇప్పుడు వార్మప్ అవుతుంది, so
I'll start with you. First love is the purest. Fact or stereotype?
Stereotype it.
అమ్మ mummy,
Yeah.
The first love is what?
is it the purest?
Pure, purest.
Oh, okay.
I mean, it's not a question, statement అనమాట.
Okay.
First love is the purest.
అంటే ఇప్పుడు నడుస్తున్నది ఎన్నోది లవ్
Fact or statement?
<laughs>
అని ఊరికే అడుగుతున్నా.
I disagree with this.
But but I completely agree. అది ఫస్ట్ Love ఎన్నిసార్లు లవ్లో పడినా love pure అంటే pure.
Yeah. I think maybe it's the excitement and all that makes you remember things, but uh, it's not the purest one.
That nostalgia is pure.
Yeah, nostalgia is pure because
Yeah, that I agree.
The last one is the purest.
you're coming to the age.
The last one is the purest.
I like that. I like that.
Yeah, yeah.
Nice. ఈ తర్వాత నేను మీకు ఒక ప్రశ్న అడుగుతా about love and everything, and the last one being the purest and all that.
Ayyo.
It's coming for you. It's coming.
You should, uh, you should. Uh, <laughs>
All the cringe questions I keep so that everybody can titify me in the comments.
Ayyo. Ayyo.
But anyway, <laughs> men are logical and women are emotional in relationships. Rahul garu,
నేనా రష్మికనా?
మీరు చెప్పండి, దేనికండి ఇది
అంటే స్టీరియో టైప్ పర్సన్ బట్టి కొందరు లాజికల్ ఉంటారు, కొందరు ఇమోషనల్ ఉంటారు.
స్టీరియోటైప్?
అది మెన్ విమెన్ కాదు. I've seen so many women who are purely practical and logical. I've seen so many men who are extremely emotional. I think వాళ్ళ పెరిగిన సర్కమ్స్టాన్సెస్ బట్టి, వాళ్ళ ఆ, పెంపకం బట్టి, I think those things. I don't think it has anything to do with gender.
Right. Rashmika garu, jealousy is equal to love.
How?
Yeah, now is the time you take out the guns.
Then you have to అది yeah.
<coughs> I, I, I don't understand that only.
So it's ఆ స్టీరియో టైప్ ఉంటుంది కదా, జెలసీ అంటేనే ప్రేమ ఉందని.
What is...
సో అది స్టీరియో టైపా ఫ్యాక్టా? Actually it's
It's a part of love.
I don't relate. <laughs>
It's not equal love. I think it's a little jealousy is a good, okay, but yeah,
no it's అంటే yeah
As in, it's not all love.
it's a all love.
Like, love is so
Yeah, it's a part of one part of
yeah
many things that you feel for one person.
yeah.
It's, it's like a mixture of God knows how many things.
correct correct yeah
<laughs>
<laughs>
yeah
Dikshit garu, breakup అయితే అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఫాస్ట్గా మూవ్ ఆన్ అవుతారు.
Again, a stereotype, and it's all depends on person to person.
That is a very mean statement that people keep saying.
True that.
Yeah, it's. I think it's we should
I just, how? Why? How?
yeah
How are they just saying, ah, okay.
ఎందుకంటే మనకు గడ్డం పె పెంచుకోలేము, ఓకే, జుట్టు పెరగచ్చు, గడ్డం లేవు పెంచుకోవడానికి.
Yeah, yeah, yeah. Ah, తాగితే ఇంట్లో పడుతుంది.
అవును, దీనివల్ల సిగరెట్ తీసుకోలేము, ఇలా గడ్డం పెంచుకొని అట్లా ఒక in general most of us will, అంటే ఐస్ పఫీగా ఉంటాయేమో, బట్
Ah.
సో మీరు సఫర్ అవుతున్నది బయట కనపడట్లేదు అంటున్నారు
జనరల్ కరెక్ట్. అంటే ఒక
కనపడట్లేదు.
గడ్డం లేకపోవడం వల్ల.
అది ఒక ప్రదర్శన లేదు ఆ సఫరింగ్లో.
ఓ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్.
అది ఇప్పుడు ఏమైనా రాస్తారా అండి ఇంటికి వెళ్ళి?
దీని గురించి ఒక స్క్రిప్ట్ రాస్తా.
Yeah, I think women suffer more internally than men. I don't know if that is stereotypical, that statement that I've given. But I completely disagree with the fact that people say uh, men suffer more than women when a relationship is broken or whatever. That is not true.
Now అమ్మాయిల కన్నా ఆ, అబ్బాయిలు ఎక్కువ పొసెసివ్. దీక్షిత్ గారు, మీరు చెప్పండి.
Why all?
Googly ఆయన్ని చూసి మిమ్మల్ని అడిగాను, చూసారా?
Will come again? <laughs> Because you were seeing him, I was like, okay, question for him. <laughs>
ఇది బాగుంది.
అమ్మాయిల కన్నా అబ్బాయిలు ఎక్కువ possessive.
No, and it's I, I always believe it depends on person to person. Uh, మీరు ఎలా పెరిగారు, మీ సరౌండింగ్ ఎలా ఉంది, మీరు ఎవరిని చూసి ఏం, so that depends. It's you can't generalize it. Yeah.
So would you be more possessive than your girlfriend?
I don't have to meet a girlfriend first for that.
Oh వా వా, మీరు చూసారు కదా గర్ల్ ఫ్రెండ్.
నాకు ఎందుకో డౌట్ కొడుతుంది.
<laughs>
అంటే దీక్షిత్కి గర్ల్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి, నాకు అర్థం కాదు.
అదే, my heart
అదే
I
is breaking.
విపరి విపర్యాసం.
think he's not telling us, but he has a girlfriend.
No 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 I don't.
అరే మనం ముగ్గురం set చేస్తున్నాం.
Why I would proudly say it. Why will I not say it?
Fair enough.
Hey, well done. Proud of
okay,
<laughs>
you.
మనం ముగ్గురం కలిసి సెట్ చేస్తున్నాం దీక్షిత్కి.
అంటే అడుగుతున్నాడా అతను?
ఎవరినో తెలీదు.
<laughs> ఇదే ఇదే ఈ Society pressure అని మాట్లాడుతున్నాం కదా మనం ఇప్పుడు.
That's true.
ఇదే pressure అంటే అందరూ నీకు
Pressure, we are that aunty uncle, get you married
అరే ఒక్క సెకండ్ నేను సడన్లీ బూమర్ అంకుల్ లా ఫీల్ అవుతున్నా.
నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా, నీకు
అంతేలే, వయసు అయిపోయిందిలే.
గర్ల్ ఫ్రెండ్ లేదా, గర్ల్ ఫ్రెండ్ లేదా అని ప్రెషర్ పెడుతున్నారు అందరూ.
ఉంది అని చెప్పండి.
సో ఈ ప్రెషర్ కోసం ఇప్పుడు ఓకే గర్ల్ ఫ్రెండ్ వెతకాలి ఇప్పుడు అని.
<laughs> No, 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 no. You take your time.
No, girl friend లేదా అని ఉంది, it's one of the best films in my career అని చెప్పొచ్చు, అయిపోయింది. See, no,
seventh release అవుతుంది.
Fair enough.
Uh, <laughs>
అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఎక్కువ బ్రేకప్స్ చేస్తారు. రాహుల్ గారు, మీరు చెప్పండి.
అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఎక్కువ బ్రేకప్ చేస్తారా?
అవునండి.
I think I'm going to agree with that. It's it's obviously ప్రతి కేస్కి అప్లికబుల్ కాదు, కానీ లైక్ I said, ఇప్పుడు ఏ రిలేషన్షిప్ అయినా fortunately or unfortunately or whatever it is, however you look at it, the end of any relationship in our society is marriage. And I generally notice that girls face more pressure if the family doesn't accept. Family ఆ అబ్బాయిని అక్సెప్ట్ చేసుకోకపోతే అమ్మాయిల మీద ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. సో దానివల్ల ఆ ప్రెషరు అంటే ఓ రేంజ్లో ప్రెషర్ పెడతారు.
యా,
దానివల్ల అబ్బాయిలు ఏదో ఒక పాయింట్లో అప్పటికల్లా వాళ్ళ చదువు అయిపోయింది, చేతిలో ఒక ఉద్యోగం ఉంది అంటే కనుక వదిలేసి నాకు నా గర్ల్ ఫ్రెండ్నే పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళు బయటకు వదిలేసి రావచ్చు. ఇంకొంచెం ఆ ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం ఇచ్చి మన అమ్మాయిల్ని అంతే ధైర్యం ఇచ్చి పెంచరు. అన్ని హౌసెస్లో అని చెప్పట్లేదు, కానీ చాలా ఫ్యామిలీస్లో అంత ధైర్యం ఉంటుంది. అమ్మాయిలు కూడా చదువు పూర్తి చేసుకొని ఉంటారు, వాళ్ళకి జాబ్ ఉంటుంది. ఈ మధ్యనే లవ్ స్టో లిటిల్ హార్ట్ సినిమా చూసాం. This this beautiful dialogue where the girl says మనకి అంటే మనం డిసైడ్ చేసేదే అదేదే అంటది. సో అలాంటి అమ్మాయిలు కూడా ఉంటారు. కానీ నేను ఎక్కువ నేను చూసింది అయితే వాళ్ళ మీద ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల, వాళ్ళు ఆల్మోస్ట్ కొంచెం హ్యాండ్స్ టైడ్ ఉండడం వల్ల తప్పక వేరే దారి లేక ఇంట్లో చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. So in a weird back handed way it's true, not for the reason that most people think that stereotype is true. So yeah, and ఇంకోటి చెప్తానండి, again this goes into stereotype territory, I definitely agree. నేను ఒకటి ఎప్పుడు చూసా, అబ్బాయిలు అమ్మాయిలు ఒక ప్రెషర్ వల్ల కొన్నిసార్లు బ్రేకప్ చేసుకోలేకపోతారు. అంటే ఇప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటనేది. అబ్బాయిలకి ఏంటంటే ఈ డ్రామా వద్దని చాలాసార్లు వాళ్ళకి అసలు కంప్లీట్లీ చెక్అవుట్ అయి ఉంటారు ఆ రిలేషన్షిప్లో నుంచి. అసలు ప్రేమే బ్యాలెన్స్ ఉండదు, ఇంకా బా- బాకీ ఉండదు, కానీ బ్రేకప్ చెప్పలేరు. అది ఎందుకో నాకు తెలియదు. అబ్బాయిలకు ఆ ప్రాబ్లం, అంటే అందరు కాదు కానీ అబ్బాయిలకు ఆ ప్రాబ్లం అయితే ఉంటుంది కొన్నిసార్లు.
అవునా దీక్షిత్ గారు?